AP MSME tool room CITD ఆధ్వర్యంలో సోమవారం అమలాపురం కలెక్టరేట్లో గోదావరి భవన్లో వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, యువత పాల్గొన్నారు. అలాగే అధికారులు, సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. సమావేశంలో ర్యాంప్ స్కీమ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువతకు శిక్షణ అవకాశాలు, సాంకేతిక జ్ఞానం అందించడం లక్ష్యంగా ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసినట్లు సిఐటిడి ప్రతినిధులు తెలిపారు. ఈ స్కీమ్ ద్వారా మైక్రో, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు మద్దతు పెంచేందుకు 2 రోజుల పాటు జిల్లాలో ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అన్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పరిశ్రమలోకి ముందుకు రావాలని, శిక్షణతో పాటు మార్కెట్పై అవగాహన కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు. ఎంఎస్ఎంఈ టూల్ రూమ్ అధికారులు మాట్లాడుతూ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పరిశ్రమలు స్థాపించేందుకు యువత ముందుకు రావాలని కోరారు. గోదావరి భవన్లో స్థానిక వ్యాపారవేత్తలు వారు తయారు చేసిన ఉత్పత్తులను ప్రదర్శించారు. ఈ సందర్భంగా పాల్గొన్న అధికారులు పరిశ్రమల్లో మహిళా భాగస్వామ్యాన్ని పెంచే దిశగా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. శిక్షణ తర్వాత పరిశ్రమలతో ప్రత్యక్షంగా అనుసంధానం చేసి ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంఎస్ఎంఈ రంగాన్ని బలోపేతం చేస్తుందన్నారు. ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక పార్కుల స్థాపన, స్థానిక పరిశ్రమల అభివృద్ధి ముఖ్య దిశగా అడుగులు వేస్తోందన్నారు.
అయిన వాళ్ళు కూడా దయచేసి ఎదురుకొచ్చి కూర్చోవాలండి.
బ్యాక్గ్రౌండ్.
ఏసీ కనపడాలి, స్టిక్కర్ పెట్టి కనపడాలి. చెప్పండి. రైట్. ఇగో పూర్ణిమ గారు. దయచేసి గమనించాలి.
ఈ రోజు ఆఫ్టర్నూన్ నుంచి రేపు ఈవినింగ్ వరకు జరిగే సెషన్స్లో మీకున్న డౌట్స్ ఏమున్నా సరే అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. At the same time digital media ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
అలాగే ఈ ప్రోగ్రాం ఉద్దేశించి అరుణ మేడం గారు, డిఐఓ డిఎస్సి గారు మాట్లాడుతూ
ఆధ్వర్యంలో వరల్డ్ బ్యాంక్ ఆర్థిక సహాయంతో 7 కాంపోనెంట్స్ అనేటివి దాని కింద తీసుకువచ్చి ఎంఎస్ఎంఈల అభివృద్ధే వాళ్ళ లక్ష్యంగా భావిస్తూ ఈ సంస్థ నుంచి విచ్చేసిన డీడీ ఎంఎస్ఎంఈ వారు వాళ్ళ కార్యకలాపాల నుంచి చాలా చక్కగా వివరించారు. ఇదివరకు నిజం చెప్పాలంటే ఉద్దేశాన్ని దీంట్లో చెప్పే ప్రతి ట్రైనింగ్ ప్రోగ్రామ్ని విలువగా భావించి వృధా టైంను వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలని మొట్టమొదటిగా కోరుకుంటున్నాను. అని చెప్పుకుంటున్నామండి. మన కోనసీమలో ఇందాకే వాళ్ళు చెప్పారు, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద ప్రొడ్యూస్లో పోల్చుకుంటే మన కోనసీమ నుంచి 82% ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాం. టెంకాయ కొబ్బరి నుంచి ఒక లేయర్ ఆఫ్ ఆయిల్ని తొలగించి కేవలం ఎక్స్పోర్ట్కే ఎక్స్పోర్ట్కే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాము. వాల్యూ యాడెడ్ అడిషన్ చేసిన మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారి చిరకాల వాంఛ కూడా అదే అండి. చేయట్లేదు అనేది చాలా భావిస్తూ ఉంటారు. చాలామంది అధిక సూచనలు ఎప్పటి నుంచో ఇస్తూ ఉన్నారు. దాన్ని అమలు ఇంప్లిమెంట్ అవుతున్నాము. ఇప్పుడు ఈరోజు తలపెట్టిన ప్రోగ్రాం అనేది మన
75 వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాల్సింది మేము. ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క కాంపోనెంట్ మీద ఒకటి రెండు ఉంటాయి. నెక్స్ట్ ఇలాగే ప్యారలల్గా ఏంటంటే తెలంగాణలో ఏ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తామంటే బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ బిజినెస్ ఎగ్జిస్టింగ్ బిజినెస్ వాళ్ళకి చేస్తాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. ఈరోజు ఈ ప్రోగ్రాంలో భాగంగా ఏంటంటే ముఖ్య పాత్ర సాయి వహిస్తుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఈ తన దగ్గరగా మీకు వాళ్ళకున్న పాలసీస్ కానీ పాలసీ మ్యాటర్స్ కానీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈరోజు ఇనాగ్రేషన్ అయిన
నమస్కారం అండి. నా పేరు అరుణ అండి. జిల్లా పరిశ్రమల కేంద్రంలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. 2025 జనరల్ ట్రాన్స్ఫర్స్లో 18/7/2025న నేను ఈ జిల్లాకి రావడం జరిగిందండి. మన జిల్లాలో మనం గమనిస్తే ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ రంగానికే ప్రాధాన్యత ఇస్తూ తయారీ రంగంలో మన జిల్లా ఒక విధంగా వెనుకబడి ఉందనే చెప్పాలి. దీన్ని తయారీ రంగానికి మొగ్గు చూపేలా మన ఎంఎస్ఎంఈడి కార్పొరేషన్ వారి సౌజన్యంతో వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన ఆర్థిక సహాయాన్ని ఉపయోగించుకొని కాన్స్టిట్యుయెన్సీ వైజు ఉద్యమ రిజిస్ట్రేషన్స్ అనేటివి మనము గత 2 నెలలుగా జరపడం జరుగుతుంది. మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి దాదాపు ఒక 150 మంది వరకు ఆ శిక్షణ తరగతులను ఉపయోగించుకొని ఔత్సాహిక పారిశ్రామికవేత్తగా ఎదిగేందుకు ఆ కార్యక్రమం అనేది దోహదపడుతూ ఉంది. దాన్ని మన గత పి గన్నవరంలో చేసాం, రామచంద్రాపురంలో కూడా చేసాం. ఇప్పుడు ఇంకా మనకి ఈ సంవత్సరానికి టార్గెట్ అనేది దాదాపు 25 వరకు ఉందండి. దాన్ని ఇంకా మున్ముందు ఎమ్మెల్యే, ఆనరబుల్ ఎమ్మెల్యే వారిని, ఎంపీలను అందరినీ కూడా భాగస్వాములను చేసి ఈ కార్యక్రమాల్ని పీడీ డిఆర్డిఏ వారి నోడల్ ఆఫీసర్గా ఏర్పరిచి ఈ కార్యక్రమాలు జరపాలని మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తూచా తప్పకుండా ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లేందుకు మా జిల్లా పరిశ్రమల కేంద్ర తరపున సంపూర్ణ సహకారాన్ని అందిస్తాము. పత్రికా ప్రతినిధులను కూడా కాన్స్టిట్యుయెన్సీ వైజ్ జరిగే ఉద్యమ వర్క్షాప్కి ఆహ్వానించడం జరుగుతుంది. చాలామందికి ఈ విషయం తెలుసు. దాంట్లో అంతర్భాగంగా ఈరోజు మనము వెండార్ డెవలప్మెంట్ ప్రోగ్రాం అనేది నిర్వహించుకుంటూ ఉన్నాము. దాంట్లోనే మనకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని దాదాపు ఒక 15 రోజుల పాటు జరపడం జరుగుతుంది. ఎంఎస్ఎంఈడి వారు ఈ టెండర్స్ కాల్ఫర్ చేసినప్పుడు వెండార్ డెవలప్మెంట్ కింద మన వీళ్ళు ఎన్నిక కావడం జరిగింది. వీళ్ళు ఈ కార్యక్రమము విశాఖపట్నంలో మొదట జరిపి మన జిల్లాని రెండో జిల్లాగా ఎంచుకొని ఈ కార్యక్రమాన్ని 2 రోజుల పాటు జరపటం జరుగుతుంది. ఇది మొదటి రోజు, రేపు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లకు మనము పెద్ద ఎత్తున మనం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది జిల్లా పరిశీలన కేంద్రం తరఫున. ఈరోజు కార్యక్రమంలో అత్యంత విలువైన సమాచారాన్ని కాయర్ బోర్డు వాళ్ళు, మన ఎంఎస్ఎంఈడి నుంచి వచ్చిన డీడీ గారు కూడా చాలా చక్కగా వివరించారు. కాబట్టి మన తయారీ రంగానికి మొగ్గు చూపే విధంగా ఎంటర్ప్రెన్యూర్స్ని ముందుకు తీసుకెళ్లేందుకు సంపూర్ణమైన సహకారాన్ని జిల్లా పరిశీలన కేంద్రం తరపున అందిస్తాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు పాలసీలను ఎక్కువగా మెరుగుపరుస్తూ అన్నమాట. ఇదివరకు జనరల్ కేటగిరీ కింద ఎక్కువ ప్రోత్సాహకాలు లేకపోయినా ఈసారి ఓసీ మెన్ కేటగిరీ అని, స్పెషల్ కేటగిరీ అని రెండే రెండు కేటగిరీలుగా విభజించి ఓసీ ఉమెన్ని కూడా ఎస్సీ ఎస్టీతో సమానంగా గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహకాలు పొందేందుకు సులభతరమైన పాలసీలను మనకు చేసుకోవచ్చు. తర్వాత మన ఇండస్ట్రీ పెట్టేందుకు అవసరమైన అన్ని అనుమతులు is of doing business కింద 7 రోజులు 21 రోజుల్లో వాళ్ళకి లభించి పారిశ్రామిక రంగంలో ఎదిగేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో సహకారాన్ని అందిస్తూ ఉంది. దీన్ని మనము అవుట్రీచ్ ప్రోగ్రామ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆగస్ట్ నెలలో 25వ తారీఖు జరుపుకున్నాం. రీజనల్ వర్క్షాప్ అని చెప్పి 29 గత నెలలో 9వ నెలలో 29న విశాఖపట్నంలో కూడా జరుపుకున్నాం. కాబట్టి దీంట్లో అంతర్భాగంగానే ఈరోజు ఈ వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం అనేది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఉపయోగకరంగా తీసుకెళ్లేందుకే ఇక్కడ మన ఎంఎస్ఎంఈడి కార్పొరేషన్ వారి నుంచి రావడం జరిగింది. తదుపరి దీని కింద స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది చేసుకుంటాం. ఇదే కాకుండా జీరో ఎఫెక్ట్ జీరో డిఫెక్ట్ అని చెప్పి ఆ కార్యక్రమాన్ని, ఇంకొకటి జెడ్ అని చెప్పి, జెడ్ అంటే నేను ఇందాక చెప్పిందండి జీరో ఎఫెక్ట్ జీరో డిఫెక్ట్ అండి. పొల్యూషన్ నాన్ పొల్యూటింగ్గా ఎదగాలని చెప్పి పొల్యూషన్ ఇండస్ట్రీస్ వస్తే కాలుష్య రహితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనేది మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంకల్పం. కాబట్టి ఆనరబుల్ సీఎం గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఫ్యామిలీలో ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్తను తయారు చేసేందుకు ఇలాంటి కార్యక్రమాలన్నీ ఎంతో విధంగా ఉపయోగపడతాయని చెప్పి దీన్ని మున్ముందు పెద్ద ఎత్తున జరిపేందుకు ఎంఎస్ఎంఈడి వారి బడ్జెట్ సౌకర్యం కూడా మనకుంది. కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకువెళ్ళి అందుబాటులోకి తీసుకెళ్ళి వాళ్ళంతా దీనివల్ల ఉపయోగపడాలంటే బడ్జెట్ అనేది చాలా అవసరం. ఇది వరకు మన జిల్లా పరిశ్రమల కేంద్రానికి బడ్జెట్ అనేది లేదు. ఎంఎస్ఎంఈడి వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ సౌకర్యంతో దీన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకుంటూ ఔత్సాహికులకు అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నాము. వాళ్ళకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
పేరు సునీల్ కుమార్. నేను గెయిల్ ఇండియా లిమిటెడ్ తరపున సిఐటిడి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న 2 డేస్ వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాము, పార్టిసిపేట్ చేసాము. మేము స్టాల్ కూడా పెట్టాము. మా మెయిన్ పర్పస్ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడానికి కారణము మా వెండర్ బేస్ని డెవలప్ చేసుకోవడానికి, మా రిక్వైర్మెంట్ని వాళ్ళకి బ్రీఫ్ చేసి, వాళ్ళు మా టెండర్స్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళకి డాక్యుమెంటేషన్ ఎలా చేయాలి, టెండర్స్లో ఎలా పార్టిసిపేట్ చేయాలో మొత్తం వాళ్ళకి బ్రీఫ్ చేసి, వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ మేము ప్రొవైడ్ చేయడానికి వచ్చాము. ఎవరైనా మా స్టాల్ని అప్రోచ్ చేయొచ్చు. మీరు డౌట్స్ ఏమన్నా మమ్మల్ని అడిగితే మేము మొత్తం క్లారిఫై చేస్తాము. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు S Venkatakrishna, deputy director, MSME tool room CITD. ఈరోజు ఈ అమలాపురంలో జరిగిన 2 డేస్ వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం, దీన్ని ఏపీ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంయుక్తంగా చేస్తున్నామండి. దీన్ని ఇక్కడ అమలాపురంలో ఇంప్లిమెంట్ చేయడం అయింది. ఇందులో భాగంగా ఏంటంటే ఫస్ట్ ప్రోగ్రామ్ మేము విశాఖపట్నంలో కండక్ట్ చేసాం, ఫస్ట్ వీడిపి. ఇది ఒక సెకండ్ వీడిపి అండి ఇక్కడ చేస్తున్నది. మన స్టేట్లో ఏంటంటే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనే ఒక స్లోగన్ నడుస్తుందండి. అందులో భాగంగా ఏంటంటే ఇప్పుడు ఇక్కడున్న ఇది అమలాపురం అనేది కోనసీమ జిల్లాలో రావడం ద్వారా ఈ జిల్లాలో ఏంటంటే కాయర్ ఇండస్ట్రీస్ కానీ కాయర్ బిజినెస్కి కానీ అత్యధిక డిమాండ్ ఉంది. నెక్స్ట్ సప్లై అన్నీ ఉన్నాయి కాబట్టి coir related vendor development programme చేయడం అయిందండి. ఇందులో భాగంగా ఏంటంటే మేము కానీ మా మినిస్ట్రీలో ఉన్నటువంటి కాయర్ బోర్డు కానీ ఇలా అన్ని మేము ఏంటంటే వాళ్ళ సలహాలు కూడా కొన్ని తీసుకుని ఏంటంటే ఇక్కడున్న పారిశ్రామికవేత్తలు కానీ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ మనం ఎలా బిజినెస్ చేసుకోవాలి, ఎలా రన్ చేసుకోవాలనే దానిలో భాగంగా చెప్తూనే ఇది ఒక ప్లాట్ఫామ్ లాంటిదండి. వీడిపి ప్రోగ్రామ్ అంటే ఒక బయ్యర్ని సెల్లర్ని తీసుకొచ్చి ఒక చోటు కూర్చోబెట్టి ఒక ప్లాట్ఫామ్ అండి. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే బయ్యర్కి ఏంటంటే అతను ఎక్కడ కొనుక్కోవాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలనేది అతను తెలుస్తుంది. సెల్లర్ అనే అతనికి ఏంటంటే మనం తయారు చేసిన కాంపోనెంట్స్ ఎక్కడ అమ్ముకోవాలని తనకు తెలుస్తుందండి. వీళ్ళిద్దరిని కలపడం ద్వారా ఏంటంటే ఒక మార్కెట్ క్రియేట్ చేయగలమండి. ఈ మార్కెట్ లోకల్ మార్కెట్ అవ్వచ్చు, ఇంటర్నేషనల్ మార్కెట్ అవ్వచ్చు. తద్వారా ఏంటంటే ఫైనల్గా ఏంటంటే ఒక ఎంఎస్ఎంఈ సెక్టార్ అనేది డెవలప్ అవడానికి ఉపయోగపడుతుందండి. ఈ వీడిపి యొక్క ముఖ్య ఉద్దేశమే ఇదండి.